హాయ్ అండి, welcome back to Sri Lakshmi local kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వీడియోలోనండి మునగాకు ఉపయోగాల గురించి చెప్పబోతున్నాను. మనం మునగాకే కదా అని తీసి పక్కన పడేస్తాం. ములక్కాళ్ళతో వంట చేసుకుంటాం కానండి మునగాకు అన్నది ఉపయోగించము. అది అయితే పట్టణంలో కొంతమందికి తెలియదు. ఈ మునగాకుతోటండి 300 వ్యాధులకు ఉపయోగపడుతుందంటే ఈ మునగాకు. మునగాకును ఆయుర్వేదంలో 300 వ్యాధులు నయం చేయడానికి ఉపయోగిస్తారంట. అంతేకాదండి, ఈ మునగాకులోనండి విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదండి, ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మునగాకులోనండి, ఈ మునగాకు తీసుకోవడం వల్ల అంటండి మనం ఈజీగా బరువు తగ్గుతాము. అదే పిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలు త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు. వాళ్ళు ఈ మునగాకుని రోజు కారపొడి కింద కానీ లేదన్నా ఒక స్పూన్ అన్నంలో తీసుకు తినడం వల్ల వాళ్ళకి జుట్టు బాగా పెరుగుతుంది. అంతేకాదండి, నెలసర్లు కూడా టైంకి వచ్చేస్తాయి. అంతేకాదండి, ఈ మునగాకునండి కళ్ళు వ్యాధులు నయం చేయడానికి ఈ మునగాకుని వాడతారంట. అంతేకాదండి, మనం పాలు నుంచి ఎక్కువ కాల్షియం వస్తుందని పాలు తీసుకుంటాం. దానికి 17 రెట్లు ఈ మునగాకులో ఎక్కువ కాల్షియం ఉంటుందంట. అంటే మనం పాలు తీసుకున్న దాంట్లో కన్నా ఎక్కువ కాల్షియం ఈ మునగాకులో ఉంటుందంట. అందుకని ప్రతిరోజు మనం మానకుండా ఈ మునగాకు అన్నది తీసుకోవాలి. అంతేకాదండి, పెరుగులో ఉండే ప్రోటీన్, అంటే మనం పెరుగు తీసుకుంటాం, ప్రతిరోజు పెరుగు తీసుకుంటాం కదండి, అదే మునగాకులోనంటండి 8 రెట్లు ఎక్కువ ప్రోటీన్ ఉంటుందంటండి. అంతే కదండి, మనకి ఏ విటమిన్ ఎక్కువ వస్తుందని కళ్ళకు మంచిదని క్యారెట్ ఎక్కువ తీసుకుంటాము. ఆ క్యారెట్లో ఉండే విటమిన్ మునగాకులో 10 రెట్లు అధికంగా ఉంటుందంటండి. చూసారండి, ఈ మునగాకులో ఎంత calcium, C vitamin, A vitamin ఎక్కువగా ఉన్నది. మనకి కంటికి, ఎముకలకి ఈ మునగాకు అన్నది చాలా మంచిదండి. మీరు కూడా ప్రతినిత్యం వాడండి. పిల్లలతో సహా పెద్దలు కూడా తీసుకోవచ్చు, ఎముకలు గట్టిపడతాయి. మీరు కూడా ప్రతిరోజు మునగాకు వాడండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీతో నేను కొన్ని షేర్ చేసుకున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.